గత ప్రభుత్వంలో అనవసర అధికారం చలాయించి వివాదాస్పదుడిగా మారిన సజ్జల భార్గవ్ను పట్టణ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. వివరాలు ఇలా ఉన్నాయి. వైసీపీ సోషల్ మీడియా వేదికగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అభ్యంతరకరమైన పోస్టులు పెట్టిన కారణంగా కోర్టు ఆదేశాల మేరకు సజ్జల భార్గవరెడ్డిని విచారించడం జరిగిందని మంగళగిరి రూరల్ సీఐ why Srinivasarao వెల్లడించారు. వైసీపీ సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్, నారా లోకేష్పై అభ్యంతరకరమైన పోస్టులపై సజ్జల భార్గవరెడ్డిపై కేసు నమోదు కాగా కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో మంగళగిరి రూరల్ పోలీసులు విచారణకు నిమిత్తం నోటీసులు జారీ చేయగా బుధవారం సజ్జల భార్గవరెడ్డి పోలీస్ స్టేషన్లో హాజరయ్యారు. విచారణ అనంతరం మంగళగిరి రూరల్ సీఐ why Srinivasarao మీడియాతో మాట్లాడుతూ 2023 నవంబర్ నెలలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ప్రముఖ సినీ నటులపై అభ్యంతరకరమైన పోస్టులు పెట్టిన కారణంగా కోర్టు ఆదేశాలతో సజ్జల భార్గవరెడ్డిని విచారించడం జరిగిందన్నారు. తమ వద్ద ఉన్న సమాచారం మేరకు సజ్జల భార్గవరెడ్డిని విచారించగా కొంత అనుకూలంగా, కొంత వ్యతిరేకంగా సమాచారం ఉందని చెప్పారు. ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయని వాటిపై విచారణకు మరోసారి నోటీసులు జారీ చేయడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటి వరకు రాబట్టిన సమాచారాన్ని ఫైల్ చేసి కోర్టులో హాజరుపరుస్తామని సిఐ శ్రీనివాసరావు తెలియజేశారు.
మనకి నవంబర్ నెలలో ఒక సోషల్ మీడియాకి సంబంధించింది ఒక కేసు రిపోర్ట్ కావటం జరిగింది. ఆ కేసులో భాగంగా మనం దాంట్లో కొన్ని అబ్యూజింగ్ పిక్స్ కొన్ని పోస్ట్ చేయటం, దానిలో భాగంగా మనం కేసు రిజిస్టర్ చేయటం జరిగింది. ఆ కేసులో భాగంగా దాంట్లో కొన్ని వైఎస్ఆర్సి సోషల్ మీడియా విభాగం నుంచి దానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ కొన్ని అబ్యూజింగ్ బాడీ షేమ్, అబ్యూజింగ్ వర్డ్స్తో కొన్ని బాడీ షేమ్ చేస్తూ కొన్ని పిక్స్ పోస్ట్ చేయటం జరిగింది. దానిలో భాగంగా మనం కేసు రిజిస్టర్ చేసి కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు దర్యాప్తు అనేది దీంట్లో ముద్దాయిలుగా ఉన్న ఒక వ్యక్తి, తర్వాత దానికి సంబంధించిన అది అబ్స్టాండింగ్లో ఉన్నాడు ఎవరైతే ఉన్నారో అతను పర్వత సుధాకర్ రెడ్డి అని అతను మెయిన్ పోస్ట్ చేసిన అతను వచ్చేసి మన వైఎస్ఆర్సీ స్టేట్ ఏదైతే కన్వీనర్ గారు సంబంధించిన కొన్ని ఉన్నాయో ఛానల్స్ ఫేక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ అకౌంట్స్ సంబంధించిన లింకులో ఉన్నట్టుగా మా దగ్గర సమాచారం ఉంది. దాని మీద వీరు కూడా కోర్టును ఆశ్రయించడం జరిగింది. కోర్టును ఆశ్రయించి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కోర్టు యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నప్పుడు కోర్టు కూడా పోలీసు వారికి దర్యాప్తులో సహకరించండి అని చెప్పేసి, తర్వాత కొన్ని కోర్టు ప్రొసీజర్ ప్రకారం వాళ్ళ అరెస్ట్ ప్రక్రియ కానీ వీటి కానీ ఫాలో కావాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారికి నోటీస్ ఇచ్చి ఈరోజు పిలిపించడం జరిగింది. సజ్జల భార్గవరెడ్డి గారిని పిలిపించి దానిలో భాగంగా మా దర్యాప్తులో భాగంగా మాకు ఏదైతే ఈ కేసు రిలేటెడ్గా అబ్యూజింగ్ ఫొటోస్ కానీ ఇవి ఏవైతే ఉన్నాయో దానిలో భాగంగా వాళ్ళు ప్రశ్నించడం, దానికి సంబంధించిన కనెక్టివిటీ కోసం ప్రశ్నించడం జరిగింది. దానిలో దానికి సంబంధించిన సమాచారం కొన్ని అనుకూలంగా కొన్ని వ్యతిరేకంగా కానీ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము కోర్టు వారికి ఏదైతే చేసామో అవన్నీ కూడా కోర్టు వారికి రికార్డు పరంగా ఫైల్ మెమో రూపంలో ఫైల్ చేయడం జరుగుతుంది. దీంట్లో
ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారండి?
అవన్నీ అంటే ఎన్నైనా పర్టికులర్గా మనం దర్యాప్తులో అంశాల్లో మనం చెప్పకూడదు. కొన్ని ఏదైనా కేసు దర్యాప్తులో ఉంది కాబట్టి కొన్ని అంతకంటే మించి ఎక్కువగా విషయాలు కూడా మనం కోర్టు వారి పరిధిలో ఉంది కాబట్టి మనం ఎక్కువగా దాంట్లో ఎక్స్పోజ్ చేయకూడదు.